తీన్మార్ మల్లన్న వచ్చిందిగా. కేసీఆర్తో నాకు పంచాయతీ లేదు, ఆయన విధానాలపైనే నా పోరాటం. ఉద్యమకారుడిగా ఆ క్షణానికి ఆయన సక్సెస్, పరిపాలకుడిగా మాత్రం పూర్తిగా విఫలం. స్వీయ విమర్శన చేసుకోకనే ఓటమి. బాగున్నది. కేసీఆర్ పాలసీలతో చాలామంది జీవితాలు నాశనం. సొంత విధానాలే ఆయనకు శాపాలుగా మారాయి. ఎమ్మెల్సీ అయినా నా ప్రశ్నలు ఆగవు. పట్టభద్రుల గొంతుకగా పనిచేస్తా. పనితీరు సరిగా లేనప్పుడు రీకాల్. మండలిలో ప్రైవేట్ బిల్లు పెడుతున్నా. దిశ ఇంటర్వ్యూలో తీన్మార్ మల్లన్న ఇంటర్వ్యూ ఇచ్చిన దిశ దానికి ఏమంటున్నాడు? కేసీఆర్ పాలన వల్ల ఇబ్బంది పడ్డారు చాలామంది జీవితాలు, వాస్తవం అది. సొంత విధానాలు ఆయనకు శాపాలుగా మారాయి. సొంత విధానాలు సొంతంగా ఎట్లా డబ్బులు సంపాదించుకున్నా అదే విధంగా కొంత మేలు కూడా జరిగింది, జరగలేదు అంటుంది కూడా అదే వాస్తవం అది. ఎమ్మెల్సీ అయినా నా ప్రశ్నలు ఆగం. ఇది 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 మెచ్చుకోవాల్సిన విషయం. ఎమ్మెల్సీ అయినావు కదా, కష్ట నువ్వు ప్రశ్నతోటి ఎమ్మెల్సీ అయినామన్నా నువ్వు ప్రశ్నిస్తూనే ఉండాలి. ఎందుకంటే 46 జీవో నుండి విద్యార్థులు చాలా ఆగంలో ఉన్నారు. 46 జీవో రద్దు చేపిస్తున్నారు, హామీ ఇచ్చింది. కానీ ఇప్పుడు దాని మీద కమిషన్ వేసారు, కమిటీ చేశారు. ఆ కమిటీ ఎందుకు రద్దు చేసేదానికి కమిటీ ఏందో నాకు అర్థం కాలేదు. కాలయాపన కోసం వాళ్ళకి న్యాయం చేయండి. పనితీరు సరిగా లేనప్పుడు రీకాల్, పనితీరు సరిగా లేనప్పుడు రీకాల్. పనితీరు సరిగా లేదని ఎవరు చెప్తారు? నాకు తెలియకడుగుతా, పనితీరు సరిగా లేదని ఎవరు చెప్తారు? జనాలు ఎవరు ఒక దగ్గరకు వచ్చి చెప్తారు? అంటే స్వయంగా నువ్వు రీకాల్ చేసుకుంటేనే తెలుస్తుంది మంచిగా ఉందా లేదని. ఎవరు చెప్పరు. నువ్వు చెప్పిన 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత నేను చేసుకున్న 2 సంవత్సరాలు అంటే 3 సంవత్సరాల పరిమితిలో 2 సంవత్సరాల తర్వాత నేను చేసుకుంటాను, ఆ విధంగా ఉండు, అదే మాట మీద నిలబడు, రీకాల్ చేసి అప్పుడు ఓకే అంటే నిన్ను అందరు మెచ్చుకుంటారు. ఎందుకంటే రీకాల్ సిస్టమ్ తీసుకొచ్చింది నువ్వే, మన తెలంగాణలో కావాలని కోరుకునేది నువ్వే మెయిన్, మీరే కాబట్టి అట్లా మంచి చేయాలని కోరుకుంటాం. మా దళిత మన బీసీ బిడ్డగా మీరు ఎమ్మెల్సీ అనేందుకు మాకు సంతోషం ఉంది, మీడియా జర్నలిస్టుల సంఘం నుంచి.